హిందూ మత గ్రంథాల ప్రకారం ఆచారం సంప్రదాయాలను బట్టి కొన్ని పనులు కొన్ని రోజుల్లో చేయకూడదనే నియమాలున్నాయి. ముఖ్యంగా స్నానం చేయడం నుండి తినడం, గోర్లు కత్తిరించడం వరకు ప్రతిదీ ఓ నిర్దిష్టమైన రోజున చేస్తే మంచిదంటారు. ప్రతిదానికి కొన్ని నియమాలు రూపొందించబడతాయి. అనాదిగా వస్తున్న ఈ నియమాలను పాటించడం ద్వారా మాత్రమే జీవితంలో సానుకూల శక్తి ఉంటుంది. ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. జ్యోతిష్య శాస్త్రంలో గోర్లు కత్తిరించడానికి కొన్ని నియమాలున్నాయి. ఈ నియమాలను దృష్టిలో ఉంచుకుంటే మంచిది. గోర్లు ఎప్పుడు కత్తిరించుకోవాలనే విషయం తెలిస్తే మీకు సమస్యల నుండి ఉపశమనం లభించడమే కాకుండా జాతకంలో ఉన్న గ్రహాలు, నక్షత్రాలపై కూడా ప్రభావం చూపుతుంది. గోర్లు కత్తిరించే జ్యోతిష్య నియమాలు సంప్రదాయం, గ్రంథాలు, జానపద నమ్మకాలతో ముడిపడున్నాయి. నియమాల ఉద్దేశం ఆరోగ్యం, పరిశుభ్రత, ఆధ్యాత్మిక శక్తి మధ్య సమతుల్యతను కాపాడుకోవడం. గోర్లు ఏ రోజున శుభప్రదమో, గోర్లు కత్తిరించుకోవడం ఏ రోజున అశుభమో తెలుసుకుంటే మంచిది. సోమవారం గోర్లు కత్తిరించడం అశుభంగా పరిగణించబడుతుంది. సోమవారం చంద్రదేవుడితో పాటు శివుడికి అంకితం చేయబడింది. అందువల్ల ఆ రోజున గోర్లు కత్తిరించడం వల్ల జాతకంలో చంద్రుడి స్థానం అనుకూలంగా మారుతుంది. మనసులో ప్రతికూల ఆలోచనను తెస్తుంది. తల్లితో సంబంధాన్ని చెడగొట్టే ప్రమాదం కూడా ఉంది. మంగళవారం రోజున గ్రహాల అధిపతి అయిన బజరంగ్ బలి అంగారకుడికి అంకితం చేయబడింది. ఈ రోజున పొరపాటున కూడా గోర్లు కత్తిరించకూడదు. ఈ రోజు గోర్లు కత్తిరించడం అశుభమని నమ్ముతారు. కుజుడు రక్తశక్తి, ధైర్యం మొదలైన వాటికి సంబంధించిన వాడు కాబట్టి ఈ రోజున గోర్లు కత్తిరించడం వల్ల రక్త సంబంధిత వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. నిర్ణయం తీసుకోవడంలో కూడా సమస్యలు తలెత్తుతాయి. బుధవారం రోజు గోర్లు కత్తిరించడం శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజున గోర్లు కత్తిరించడం వల్ల త్వరలో మంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఉద్యోగం, వ్యాపారంలో మంచి పురోగతికి దారితీస్తుంది. బుధగ్రహం రోజు ఇది తెలివితేటలు, ఉద్యోగం, వ్యాపారం, జ్ఞానం మొదలైన వాటిని సూచిస్తుంది. బుధవారం రోజు గోర్లు కత్తిరించడం వల్ల జాతకంలో బుధగ్రహ స్థానం బలపడుతుంది. గురువారం రోజున పొరపాటున కూడా గోళ్లను కత్తిరించకూడదు. ఇలా చేయడం వల్ల జాతకంలో బృహస్పతి స్థానం బలహీనంగా మారుతుంది. బృహస్పతి జ్ఞానం, విశ్వాసం, అదృష్టం, సంపద మొదలైన వాటిని సూచిస్తుంది. శుక్రవారం నాడు గోర్లు కత్తిరించుకోవడం శుభప్రదంగా భావిస్తారు. శుక్రవారం లక్ష్మీదేవికి, భౌతిక సుఖాలకు అధిపతైన శుక్రగ్రహానికి అంకితం చేయబడింది. ఈ గ్రహం అందం, ఐశ్వర్యం, సంపద, శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ఈ రోజు గోర్లు కత్తిరించడం వల్ల జాతకంలో శుక్రుడి స్థానం బలపడుతుంది. శనివారం మీ గోర్లను కత్తిరించుకుంటే అలా చేయకుండా ఉండండి. శనివారం గోర్లు కత్తిరించడం వల్ల శారీరక నొప్పి వస్తుందని నమ్ముతారు. శనిదేవునికి అంకితమైన ఈ రోజున గోర్లు కత్తిరించడం వల్ల శారీరక, మానసిక సమస్యలు వస్తాయి. శని గ్రహ స్థానం కూడా బలహీనంగా ఉంటుంది. దీని కారణంగా అనేక దోషాలు వచ్చే ప్రమాదం ఉంది. ఆదివారం రోజున కూడా గోర్లు కత్తిరించకూడదు. ఆదివారం గ్రహాలకు రాజైన సూర్యుడికి అంకితం చేయబడింది. సూర్యుడు ఆత్మ, ప్రకాశం, పరిపాలన మొదలైన వాటికి సంబంధించిన వాడు. ఈ రోజు గోర్లను కత్తిరిస్తే పరిపాలనా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సూర్యాస్తమయం తర్వాత గోర్లు కత్తిరించడం మానుకోవాలి. రాత్రి సమయం రాక్షస శక్తితో ముడిపడి ఉందని భావిస్తారు. సూర్యాస్తమయం సమయంలో గోళ్లను కత్తిరించుకుంటే అది మీపై ప్రతికూల శక్తిని ప్రభావితం చేస్తుంది. అమావాస్య, పూర్ణిమ రోజుల్లో గోర్లు కత్తిరించకుండా ఉండాలి. మంచం మీద గోర్లు కత్తిరించడం వల్ల ఆర్థిక నష్టం జరుగుతుంది. మతపరమైన దృక్కోణం నుండి ఏకాదశి, గురు పూర్ణిమ, నవరాత్రి వంటి పవిత్ర దినాల్లోనూ గోర్లు కత్తిరించడం నిషిద్ధంగా పరిగణించబడుతుంది. శుభ తేదీల్లో కూడా గోర్లు కత్తిరించకూడదు. ఇది ప్రతికూల శక్తిని వ్యాపింపజేస్తుందని భావిస్తారు. గోళ్లను మట్టిలో పాతిపెట్టడం లేదా వాటిని కప్పి చెత్తబుట్టలో వేయడం ఎల్లప్పుడూ మంచిది.